పంచమాంగళ్యాలు అంటే ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నుదుటున సింధూరం, మెడలో మాంగళ్యం, నల్లని పూసలు, చేతులకి మట్టి గాజులు, కాళ్ళకి మెట్టెలు భారతీయ వివాహిత చిహ్నాలు. సమాజంలో మారిన ఆమె కొత్త స్థాయికి గుర్తులు. భారతదేశం ఎన్నో వర్గాల సంఘ సమాహారం. ప్రతి ఒక్క వర్గం వారికి ఓ ప్రత్యేక వైవాహిక చిహ్నం ఉంటుంది. కొందరికి మెడలో మంగళసూత్రం తప్పనిసరి, ఇంకొందరికి చేతులకి ఎర్రని మట్టి గాజులు ధరించే సాంప్రదాయం ఉంటుంది. ఇలా ఒక్కొక్కరు ఒక్కో విధమైన వాటిని ధరించవచ్చు. కానీ వస్తువులు విభిన్నమైనవి కావచ్చు, కానీ వాటిని ధరించిన స్త్రీ వైవాహిక స్థాయిని వెల్లడించడమే వాటి వెనక గల ప్రధాన ఉద్దేశం. సమాజంలో ఆమెకు ఏర్పడిన కొత్త హోదాను తెలియజేయడమే.